Hi NEET 2025 aspirants and parents, welcome back to my channel. Competition ఎలా ఉండొచ్చు? NEET 2025 మనకి మే 4వ తారీఖున అయితే జరుగుతుంది. సాయంత్రం మరి 2 గంటల నుంచి 5 గంటల వరకు అయితే జరుగుతుంది. మరి కాంపిటీషను ఈ సంవత్సరం ఎట్లా ఉంటుంది, పేపర్ ఎట్లా ఉండొచ్చు, మరి NEET 23 to NEET 2024తో అది ఎలా ఉంది, ఆ డీటెయిల్స్ కూడా అనాలిసిస్ చేస్తాను కంప్లీట్గా. మరి అనాలిసిస్ చేసే ముందు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మరి సబ్స్క్రైబ్ చేయట్లా. సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో అనేది మరి ఎంటర్టైన్మెంట్ గురించి కాదు, మీ యొక్క లైఫ్ గురించి సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఎంతమందికి లైక్ చేస్తే అంతమందికి విలేజ్లో ఉన్న వాళ్ళకి, పూర్ పీపుల్స్ కొంతమంది రీచ్ అవుతుంది, వీడియోని రీచ్ అవుతుంది. అదేవిధంగా వీడియోలో క్వాలిఫై అయితే అసలు MBBS సీటు వస్తుందా మనకి, ఈ వీడియోలో చూద్దాం. మరి ఈ డేటా మనకి లాస్ట్ ఇయర్ 2024 NEETకి సంబంధించిన డేటా అయితే మన దగ్గర ఉంది. దానిలో ఎంతమంది మరి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎంతమంది మరి అపియర్ చేశారు, ఎగ్జామినేషన్ అపియర్ అయ్యారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు మరి అనేవి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. హైలైట్స్ ఆఫ్ మీరు చూసి క్లియర్గా చూడండి. మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదు, ఒక్కొక్కదానికి ఒకదానికి మ్యాచ్ ఉండదు. ఇప్పుడు నేను చెప్పేదానికి నేను వేరే చోట వెళ్తారు, మీరు అర్థం కాదు. అందుకని మీరు ఏం చేస్తారంటే హైలైట్ ఆఫ్ NEET 2020 అంటే 2019లో ఏం చేస్తారు, ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, 15 లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారు. 20లో 16 లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారు. 21లో 16 లక్షలు. ఇక్కడ కూడా ఇక్కడికి ఇక్కడికి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. 2021 ఇది కరోనా టైం. 22లో మనకి 18.7 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. 23లో 20 లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారు. 24లో 24 లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారు. కానీ క్యాండిడేట్స్ ఎంతమంది అటెండ్ అయ్యారు దీనిలో? 14 లక్షల మంది అటెండ్ అయ్యారు. 2020లో 13 లక్షల మంది, 21లో 15.4 ల్యాక్స్ మెంబర్స్, 22లో 17.6, 23లో 20 లక్షల మంది, 24లో 23 లక్షల మంది అటెండ్ అయ్యారు. మరి ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారంటే 1,00,000 మంది దాకా ఆబ్సెంట్ అయ్యారు. 29లో 1,00,000 మంది అయ్యారు. 20లో 23 2,30,000 మంది, ఇక్కడ 2 లక్షలు చేంజ్ ఆబ్సెంట్ అయ్యారు. మరి మీరు కంగారు పడద్దు, ప్రతి ఒక్కళ్ళు కూడా అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా రాయరు, ఎగ్జామినేషను రాసే అవకాశం లేదు కాబట్టి కంగారు పడకుండా మీ ప్రయత్నాలు, మీ ప్రిపరేషన్, మీ పని మీరు సాగించుకోండి. 22లో ఇక్కడ 1,00,000 మంది దాకా ఆబ్సెంట్ అవ్వటం జరిగింది. చూసారు, ఎక్కడైతే 23లో 50,000 మంది, అప్రాక్సిమేట్గా ఒక 50,000 మంది ఆబ్సెంట్ అయ్యారు. 24లో 72,700 అంటే 73,000 మంది ఆబ్సెంట్ అయ్యారు. మీరు ఏమి కంగారు పడద్దు. ఇటు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరు మీ ప్రిపరేషన్, అమ్మో ఇంతమంది ఇన్ని లక్షల మంది ప్రిపేర్ అవుతారా, మనకు వస్తాయా రావా సీట్లు, అసలు మనకు క్వాలిఫై అంటే ఆ భయంతోనే కొంతమందికి మార్కులు రావటంలా గుర్తు. అసలు భయపడకూడదు.
ఇంతమంది 24 లక్షల మంది, 24 లక్షల మంది ఇక్కడ ఎంత రాశారు? 70-80 వేల మంది ఆబ్సెంట్ అయ్యారు. జస్ట్ సరదాగా కూడా మరి ఆ రోజుకి రాస్తారు. ఎందుకంటే మరి ఈ రోజుకి ఈ రోజుకి మరి 2 నెలలు అయితే గ్యాప్ అయితే ఉంటుంది కదా, మే 4ని 2 నెలలు గ్యాప్ ఉంటుంది. ఈ 2 నెలల్లో మళ్ళీ మనసులు మారిపోతాయి స్టూడెంట్స్. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ డేటా మనకు అవసరం లేదు. లాంగ్వేజ్ వైజ్ నంబర్ ఆఫ్, ఇప్పుడు నంబర్ ఆఫ్ క్వాలిఫైయర్ అనేది మనం చూద్దాం ఒకసారి. కేటగిరీ జెండర్ వైజ్ అసలు జెండర్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఏ విధంగా ఉన్నారు ఇక్కడ. సరే, ఇక్కడ 23లో అమ్మాయిలు అబ్బాయిలు 90,000 మంది రిజిస్టర్ చేసుకుంటే అమ్మాయిలే ఎక్కువ మంది ఉన్నారు. చూసారు మీరు, అమ్మాయిలకి కాంపిటీషన్ ఎక్కువ ఉంది, అబ్బాయిలకి తక్కువే ఉంటుంది. మరి అమ్మాయిల్లోనే గర్ల్స్ స్టూడెంట్స్ ఎక్కువ మంది MBBS చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి గర్ల్స్. మరి ఆ విధంగా సరే మేలు 88,000 రిజిస్టర్ చేసుకుంటే అమ్మాయిలు మరి 88,000 8,81,000 రిజిస్టర్ చేసుకుంటే అమ్మాయిలు 11 లక్షలు చేంజ్ రిజిస్టర్ చేసుకున్నారు. మరి క్వాలిఫై అయ్యింది 23లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు? 5 లక్షల మంది, 4,90,000 మంది క్వాలిఫై అయ్యారు అమ్మాయిలు. అబ్బాయిలు అమ్మాయిలు అయితే 6,55,000 మంది క్వాలిఫై అయ్యారు. మరి NEET 2024లో చూస్తే రిజిస్టర్ చేసుకున్నది అబ్బాయిలు 10 లక్షల మంది, అమ్మాయిలు 13-14 లక్షల మంది ఉన్నారు అమ్మాయిలు. మరి ఇక్కడ అప్పీర్ అయింది 9,98,000 మంది అప్పీర్ అయ్యారు అబ్బాయిలు, రాశారు ఎగ్జామ్ రాశారు. అమ్మాయిలు అయితే 13 లక్షలు రాశారు. క్వాలిఫై అయ్యింది అమ్మాయిలే ఎక్కువ మంది క్వాలిఫై అయ్యారు ఇక్కడ. అబ్బాయిలు కూడా మరి 5,46,566, మరి అమ్మాయిలు కూడా 7,69,275 ఉంది. ఇక్కడ ఈ విధమైన క్వాలిఫికేషన్ లాస్ట్ ఇయర్ 24 లక్షల మందికి 23,000 మంది అప్పీర్ అయ్యారు. మొత్తం చూసినప్పుడు 1,31,000 మరి 13,15,853 మంది క్వాలిఫై అయ్యారు. మరి ఇన్ని సీట్లు ఉండయా లేవా? మరి ఇన్ని సీట్లు ఉండయా లేదా? మరి రాబోయే వీడియోలో చూద్దాం ఎంతమంది క్వాలిఫై అయ్యారు. లాస్ట్ ఇయర్ 13 లక్షల మంది అయితే క్వాలిఫై అయ్యారు. 23 లక్షల మందికి 13 లక్షల మంది క్వాలిఫికేషన్ అవటం అయితే జరిగింది. మరి చూసినట్టయితే మరి కేటగిరీ వైజ్ మరి ఓబీసీలో ఎంతమంది, మరి 24లో ఓబీసీలో ఎంతమంది క్వాలిఫై అయ్యారు? 64,825. మరి ఎస్సీ వాళ్ళు 17,800 అయినా 1,78,741. మరి ఎస్టీ స్టూడెంట్స్ 68,501. మరి జనరల్ అయితే 3,33,921. ఈడబ్ల్యూఎస్ మొత్తం కలిపితే 1,31,000 1,13,15,853. అంటే ఈ మ్యాటర్ ఇది రెండు సేమ్ ఉంటుంది. ఇది కూడా మరి 23లో మనకి క్వాలిఫై అయింది ఎంత? లక్ష మరి 11,45,000. ఎగ్జామ్ రాసింది 20 లక్షలు, అంటే 50% క్వాలిఫై అవుతున్నారు. ఇక్కడ 20 లక్షలు అయితే 11 అంటే ఆటోమేటిక్గా 52% వరకు క్వాలిఫై అవుతున్నారు, గుర్తుపెట్టుకోండి. మిగతా 48% తీసేస్తున్నారు, not qualify. ఇక్కడ కూడా అంతే, సపోజ్ 23,000 కదా, ఇక్కడ ఆటోమేటిక్గా ఒక 55% మెంబర్స్ క్వాలిఫై అవుతున్నారు. మనం ఇది చూసినట్టు మరి క్వాలిఫైడ్ ఎక్కువ, మరి ఇన్ని సీట్లు అయితే లేవు కానీ క్వాలిఫైడ్ ఎక్కువ మంది అవుతున్నారు. కంగారేం పడొద్దు, ప్రతి ఒక్కరు మీ యొక్క ప్రిపరేషన్ మీరు చూసినట్టయితే ఇక్కడ the national wise number of candidate registered appear already చెప్పాం కదా, 24 23 లక్షలకి 13 లక్షల మంది క్వాలిఫై అయ్యారు. ఇక్కడ 20 లక్షలకి 11 లక్షల మంది అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి అసలు category wise number of candidate qualified based on the qualifying criteria, అసలు 23లో 25లో ఈ క్వాలిఫైయింగ్ క్రైటీరియా ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం మనం. మరి ఈ మార్క్స్ రేంజ్ 720 to 160 range ఎంతమంది క్వాలిఫై అయ్యారు, మరి 161 టు ఎంతమంది క్వాలిఫై అయ్యారు, మినిమం 140 to 127. మరి ఎస్టీ వాళ్ళకైతే క్వాలిఫై పర్సన్ 127 మార్కులు అయితే పర్లేదు. మరి ఎస్సీ ఎస్టీ మరి ఈడబ్ల్యూఎస్ అన్రిజర్వ్డ్కి 162 పైన ఉంటేనే వీళ్ళకి క్వాలిఫై అవటం అయితే జరుగుతుంది. మరి coming to state wise, state wise అంటే మనది ఆంధ్రప్రదేశ్, మిగతా స్టేట్లు మనం చూడలేము కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నాడు, ఆంధ్రప్రదేశ్లో 66,522 రిజిస్టర్ చేసుకుంటే అపియర్ మరి ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళు ఎంతమంది అంటే 64,929 మంది. క్వాలిఫై అయిన వాళ్ళు బాగానే అయ్యారు. మరి ఏపీలో కదా 43,788 మంది క్వాలిఫికేషన్ అయితే జరిగింది. మరి తెలంగాణలో ఎంతమంది అయ్యారో ఒకసారి చెక్ ఎందుకంటే చూడండి ఒకసారి. తెలంగాణలో ఇది తెలంగాణ డేటా మనకి అప్పీర్ అయింది. మరి రిజిస్టర్ చేసుకున్నది 79,813, మరి అప్పీర్ అయింది. మరి ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళు 77,848, మరి క్వాలిఫై అయిన వాళ్ళు 47,356 మంది అయితే క్వాలిఫై అయ్యారు. ఇది 23 డేటా. 23లో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు 73,883, సేమ్ డేటా ఉంది ఆల్మోస్ట్ ఆల్. ఇక్కడ కూడా అంటే ఇక్కడికి 42,000, ఇక్కడికి 40 అంటే 5,000 అయితే పెరిగారు అంతే, జస్ట్ 5,000 మెంబర్స్ అయితే పెరిగారు. దీనిలో మరి ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళు 72,000, మరి దీనిలో క్వాలిఫై అయిన వాళ్ళు 42,000, అంటే 30,000 మంది కోత పెట్టారు. అంటే 60% క్వాలిఫై అయ్యారమ్మ. ఇక్కడ 60% క్వాలిఫై అయ్యారు. ఇక్కడ కూడా మరి 30 అంటే ఇక్కడ కూడా 60% అయితే క్వాలిఫై అవుతున్నారు ప్రతి సంవత్సరం. ఇది మన దగ్గర ఉన్న డేటా. మరి ఇక చూసినట్టయితే list of top 100 candidates, ఎవరైతే 100 క్యాండిడేట్స్ మరి టాప్లో ఢిల్లీ అతనికి వచ్చింది number 1 NEET rank, Air India all India rank 700కి 720 మార్కులు రావడం అయితే జరిగింది. లాస్ట్ ఇయర్ 720కి 720 ఎంతమంది వచ్చినాయంటే ఇక్కడ చూసినట్టు 17 మెంబర్స్కి వచ్చినాయి అమ్మ. చూడండి ఇక్కడ 17 మెంబర్స్కి 720కి 725. మన తెలుగు వాళ్ళు అయితే ఒక్కళ్ళు కూడా కనిపించే పరిస్థితి లేదు ఇక్కడ. ఇక్కడ ఏమైనా ఉన్నారా తెలుగు వాళ్ళు? లేరు. 720కి. మరి నెక్స్ట్ ఎవరికంటే ఎవరు మరి తెలుగు వాళ్ళు ఏపీ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా ఉండారా చూద్దాం. 716లో కూడా ఎవరు కనబడతలే నాకైతే.
715, 15, 715లో ఒక్క స్టూడెంట్కి అయితే వచ్చింది. ఇతను ఎక్కడో చేరుంటాడు ఎయిమ్స్లో, కానీ NEET ర్యాంకు 44 ర్యాంక్ రావడం జరిగింది. 715 ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ కస్తూరి సందీప్ చౌదరి. మరి ఇతను ఆంధ్రప్రదేశ్ విజయవాడ వాస్తువులు అయి ఉంటారేమో, గుంటూరు ఆ ప్రాంతంలో ఉంటారు వాళ్ళు. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక్క స్టూడెంట్స్ అయితే కనబడుతున్నారు. ఇక్కడ 715 ఇంకో స్టూడెంట్స్ ఉంటారు. ఇక్కడ 1 అంటే ఇతనికి 50వ ర్యాంకు. అంటే వీళ్ళకి ఏంటంటే దీనిలో ర్యాంక్ సార్ మీరు ఇక్కడ 700, ఇతనికేమో ఒక అతనికి 44 ర్యాంక్ వచ్చింది, ఒక అతనికి 50 ర్యాంక్ వచ్చింది, ఎలా పాసిబుల్ అంటారు. దీన్ని తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయ్యో మార్కులు ఈక్వల్ అయినా కానీ వాళ్ళకి టై బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది కదా, దాన్ని లాస్ట్లో నేను చెప్తాను. అది మరి ఒక 44 52 ఈ మధ్యలో ఎందుకు ర్యాంక్ డిఫరెన్స్ రావటం ఒకసారి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏపీ స్టూడెంట్స్ ఇద్దరు కనబడుతున్నారు నాకు. మరి తెలంగాణ స్టూడెంట్, మరి ఏపీ నుంచి మూడో స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ. ఇతనికి 81 ర్యాంకు ఈడబ్ల్యూఎస్ మూడో స్టూడెంటు. మరి తెలంగాణ నుంచి ఎవరు కనపడతారు, ఇతను నాలుగో స్టూడెంట్. నలుగురికి వచ్చింది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు బాగా చదువుతున్నారు తెలంగాణ వాళ్ళకంటే. 715 నలుగురికి వచ్చింది ఆల్ ఇండియాలో. నలుగురు 715 అంటే ఇది టాప్ 100 అమ్మ, గుర్తుపెట్టుకోండి. ఇది టాప్ 100. టాప్ 100లో మనకి ఏపీ నుంచి 4 మెంబర్స్కి వచ్చింది. వీళ్ళందరూ మంచి మంచి టాప్ ఇన్స్టిట్యూట్లో ఉండాలని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు తర్వాత చూసినప్పుడు NEET list of 20 female toppers. Female టాపర్స్లో కూడా అమ్మాయిలు, గర్ల్స్ టాపర్స్లో కూడా ఎవరు ఏపీ తెలంగాణ వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మీరు ఈసారి మన తెలంగాణ వాళ్ళు కానీ ఏపీ వాళ్ళు కానీ ఉంటే మంచిది, ఈ లిస్టులో ఉండాలి. మీరు కూడా కష్టపడి చదవండి. ఈ లిస్టులో ఉంటే మరి NEET మేల్ కూడా ఎవరు లేరు, మేల్ కూడా ఎవరు లేరు మనకి ఇక్కడ. అన్రిజర్వ్డ్ కేటగిరీ ఉత్తర రాజస్థాన్, పంజాబ్, ఇక్కడ కూడా ఎవరు లేరమ్మా. కావాలంటే ఈ డేటా ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ డేటా ఉంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఒక స్టూడెంట్స్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మరి కస్తూరి సందీప్, ఇతను 715 మార్కులు, 715 మార్కులు. వీళ్ళు 715 మార్కులు ఏపీ నుంచి. చౌదరి ఒకళ్ళు రెడ్డి, ఒక మరి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ 715 మార్కులు వచ్చినాయి. ఎస్సీ టాపర్స్ లిస్టులో మన వాళ్ళు ఎవరు లేరు.
ఎస్టీలో తెలంగాణ నుంచి ఒకళ్ళు ఉన్నారమ్మ ఎస్టీ. అతను అదే చెప్పాను కదా, ఎస్టీ నెంబర్ 1 ఇతను వెంకట త్రిపేష్. ఇతనికి 710 ఎన్నో మార్క్స్ వచ్చినాయి. మరి ఇతనికి ఇతను నేను ఆల్రెడీ చెప్తానుంటా మన వీడియోలో, తెలంగాణ నుంచి NEETలో టాప్ ఒక ఎస్టీ స్టూడెంట్స్ అని నేను ఎప్పుడు చెప్తానే ఉంటా, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క వీడియోలో నేను మెన్షన్ చేస్తాను. ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా మంచి కాంపిటీషన్ ఉంది ఈసారి. ఒక తెలంగాణ స్టూడెంట్స్ ఇతనికి, ఈ స్టూడెంట్స్ తెలంగాణలో నంబర్ 1, తెలంగాణలో మరి ఎలిజిబిలిటీ లిస్ట్లో మరి నంబర్ 1 ర్యాంక్, తెలంగాణలో నంబర్ 1 స్టూడెంట్స్. ఇతను ఎక్కడ ఉండుంటాడు, ఇతను ఆల్రెడీ చెప్పాను నేను లాస్ట్ ఎప్పుడు చెప్తానే ఉంటా, తెలంగాణ ఒక ఎస్టీ స్టూడెంట్స్ నంబర్ 1 అని. మరి list of state toppers, state toppers ఇది తిన్నారు కదా స్టేట్ టాపర్స్. మీరు ఇక్కడ 1 2 3 నలుగురు ఉన్నారు. ఆల్రెడీ నేను చెప్పాను, మన ఏపీలో నలుగురు ఉన్నారు స్టేట్ టాపర్స్. ఏపీలో నలుగురు ఉన్నారు స్టేట్ టాపర్స్. తెలంగాణ మరి తెలంగాణ అదే అనుభవం ఇతను స్టేట్ టాపర్, ఇతనికి స్టేట్ టాపర్, ఇతనికి NEET ర్యాంక్ 130, ఇతను స్టేట్ టాపర్. తెలంగాణకి ఒక ఒక స్టూడెంట్స్ ఉన్నారు. మరి స్టూడెంట్స్ మరి information regarding 15% seats, 15% seats అంటే మీకు ఆల్ ఇండియా కోటా కింద, ఆల్ ఇండియా కోటాలో 15% సీట్స్ కూడా ఉండటం జరుగుతుంది. ఈ 15% seat ESI medical college, central university, deemed university, all India quota, BHU, AM ఇలా రావటం అయితే జరుగుతుంది. Information state quota, state quota అంటే రెస్పెక్ట్ టు కౌన్సిలింగ్ వాళ్ళు చూసుకుంటారు, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. అదర్ ఫెయిలింగ్ అంబి స్టేట్కి the candidates may apply to their domicile states, వాళ్ళు ఎక్కడ ఉండారో వాళ్ళకి ఉంటుంది. Respect to counselling authorities Telangana కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. ఇక్కడ చెప్పాను కదా ఆల్రెడీ ఒక స్టూడెంట్స్, మరి ఇది టై బ్రేకింగ్ సిస్టమ్. ఇద్దరు స్టూడెంట్స్కి 715 మార్కులు వచ్చినాయి, 715 7. ఒక అతను సందీప్ చౌదరి, ఒక అతను రెడ్డిస్ అనుకో మన ఏపీ ఆంధ్రప్రదేశ్లో. ముందు వీళ్ళకి ఎవరికి ముందు, ఇతనికి ముందు ర్యాంక్ వచ్చింది, ఇతనికి తర్వాత ర్యాంక్ వచ్చింది అట్టుకుంటే, ఇతనికి 50, ఇతనికి 80 ర్యాంక్ ఎంత వచ్చింది difference. The candidates apply higher marks in biology, బాటనీలో ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకి ముందిస్తారమ్మా ర్యాంకు. సరే, బయాలజీ బాటనీలో ఇద్దరికి సమానంగా వచ్చినాయి. అప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారంటే candidate of higher rank potential కెమిస్ట్రీలో చూస్తారు. కెమిస్ట్రీలో ఎవరికి ర్యాంక్ వస్తే వాళ్ళకి ఇస్తారు, ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళకి ఇస్తారు. తర్వాత ఫిజిక్స్కి వెళ్తారు లిస్ట్ టై బ్రేకింగ్ సిస్టంలో, ఫిజిక్స్లో ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళకి ఇస్తారు. Candidate with less proportion number of items incorrect answer. తర్వాత ఈ మూడు కూడా ఈక్వల్గా వచ్చినప్పుడు నెగిటివ్ మార్కింగ్ సిస్టంలో ఎక్కువ ఎవరికి తక్కువ నెగిటివ్ మార్కింగ్స్ వస్తాయో వాళ్ళకి ర్యాంకింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది candidate with less proportion of attempts in correct answers with biology. Application number ascending order candidate. ఇది దీనివల్ల మనం టై బ్రేకింగ్ ఎవరికి ముందు ఇవ్వాలి, ఎవరికి తర్వాత ర్యాంకింగ్ ఇవ్వాలి అనేది వాళ్ళు డిసైడ్ చేయడం జరుగుతుంది. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.